Junior N T R గారికి సంబంధించి ఏదైతే ఆయన కులం, మతం, తల్లి గారిని ఆధారంగా చేసుకుని వివాదాస్పద పోస్టులు, విషం చిమ్మడం, ఆయన్ని ఏదైతే సీనియర్ ఎన్టీఆర్ గారి కుటుంబం ఉందో దానికి దూరం చేస్తూ మాట్లాడడం, ఇవన్నీ ఆది నుంచి మేము ఖండిస్తూనే వస్తున్నాము. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ గారి జీవితం అనేది పూలపాన్పు కాదు. ఆయన ఏ విధంగా ఆయన కాళ్ల మీద ఆయన కష్టపడి పైకొచ్చాడో అది అందరికీ తెలుసు. నేడు టాలీవుడ్, బాలీవుడ్ మరియు గ్లోబల్ స్టార్గా జూనియర్ ఎన్టీఆర్ గారు పేరు సంపాదించడం జరిగింది. ఏదైతే ఎన్టీ రామారావు గారి తర్వాత, బాలకృష్ణ గారి తర్వాత మూడవ తరం నటుడు ఎవరైనా ఉన్నాడంటే అది జూనియర్ ఎన్టీఆర్ గారి పేరే వస్తుంది. కళ్యాణ్ రామ్ గారు, తారకరత్న మరియు మోక్షజ్ఞ, ఇలా ఎంతమంది యాక్టర్లు వస్తున్నా ఆ కుటుంబం నుండి జూనియర్ ఎన్టీఆర్ గారు నేటి వరకు సంపాదించుకున్న స్థానం, ప్రస్థానం, అభిమానం, అభిమానుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి ఏదైతే కుట్ర చేయడం మొదలుపెట్టారో అది రాజకీయాల్లోనే కాకుండా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ పరంగా కూడా ఆయన సినిమా వార్ టూ గురించి ఎంత వివాదం చేయాలని ప్రయత్నం చేస్తున్నారో మనకందరికి తెలిసిందే. ముఖ్యంగా ఏదైతే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే, ఆయన చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు, ఒక స్టార్ని పట్టుకొని ఆయన తల్లికి బూతులు తిడుతూ ఆయన్ని కూడా బుడ్డా ఫకీర్ అని చెప్పి సంబోధించడం, అమ్మనా బూతులు తిట్టడం, ఇది ఏ ఫ్యాన్స్ కూడా, ఈవెన్ సంపూర్ణేష్ బాబు గారికి సంబంధించిన ఫ్యాన్స్ కూడా ఊరుకోరు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే మీ అందరికి తెలిసిందే, ఆకాశం మీద ఉమ్ము వేస్తే మీదే పడిద్దన్నట్టుగా జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్ బేస్ అనేది టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి ఎమ్మెల్యే గారి ఏదైతే కాల్ రికార్డింగ్ బయటకు వచ్చిందో అది టిఎన్ఎస్ఎఫ్ ఏదైతే తెలుగునాడు స్టూడెంట్స్ ఫెడరేషన్ ధనుంజయ నాయుడు గారు ఉన్నారో ఆయన బయటపెట్టడం జరిగింది. ఆయన కూడా ప్రెస్ ముఖంగా చాలా క్లియర్ గా చెప్పారు, నేను మాట్లాడాను, అది వాస్తవమే అని చెప్పి. అయినా కూడా ఎమ్మెల్యే గారు బుకాయిస్తూ వచ్చారు ఫేక్ అని. దాని తర్వాత మరి హైకమాండ్ నుంచి ఏమని తలంటులు వచ్చాయో తెలియదు కానీ ఆయన గారు బయటికి వచ్చి జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులకు నేను క్షమాపణ కోరుతున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ మాత్రం ఇది క్షమించదగిన నేరం కాదు, ఆయన ఒక హీరో తల్లిని ఆ విధంగా మాట్లాడడం, అమ్మ నా బూతులు తిట్టడం క్షమించరాని నేరం అని చెప్పి ఫ్యాన్స్ అందరూ నేటికి కూడా ఖండిస్తూనే ఉన్నారు. అయితే అసలు జూనియర్ ఎన్టీఆర్ గారంటే ఎందుకంత ద్వేషం, పగ అంటే మీరు గమనిస్తే వెంకటేశ్వర ప్రసాద్ గారు ఏదైతే మాట్లాడారో లోకేష్ గారిని తిట్టాడు, లోకేష్ గారి కంటే పెద్ద నాయకుడు అయిపోతాడు అనే ఒక ఆత్మన్యూనతా భావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ టీడీపీ పార్టీ వర్గాల్లో ఉందా అన్నట్టే కనిపిస్తుంది. ఎందుకంటే లోకేష్ గారిని జూనియర్ ఎన్టీఆర్ గారిని జోడించాల్సిన అవసరం లేదు కదా. జూనియర్ ఎన్టీఆర్ గారు ఏదో సినిమాలు చేసుకుంటూ ఆయన పనిలో ఆయన ఉన్నారు, లోకేష్ గారు ఆయన ఆయనగా రాజకీయ నాయకుడిగా, తండ్రి వారసుడుగా ఆయన ప్రూవ్ చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఈ విధంగా మాట్లాడారంటే ఏదైతే తెదేపా జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండగా ఆ ప్రభుత్వం ఈ సినిమాను ఆడనీయదు, నేను ఎమ్మెల్యేని, నేను హుకుం చేస్తున్నానని చెప్పి చెప్పారంటే ఎంత కుట్ర ఉంది. ఇకేముంది, ఫ్యాన్స్ అందరూ, నేను చెప్తున్నాను, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని అడ్డుకోవడం చాలా కష్టం. వాళ్ళు రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా మాత్రమే నిరసన తెలుపుతున్నారు. ఎప్పుడైతే వాళ్ళు కూడా హద్దు మీరి వాళ్ళ నిరసనలోకి వచ్చారంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మామూలు కాదు, వాళ్ళని తట్టుకోవడం, వాళ్ళని అడ్డుకోవడం అనేది చాలా కష్టంగా మారుతుంది. కావున దయచేసి జూనియర్ ఎన్టీఆర్ని కానీ ఆయన ఫ్యాన్స్ ని కానీ గెలకొద్దు అని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కోరుతాను.
Junior N T R గారి అభిమానులు ఏదైతే నిరసన తెలిపారో అటు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసు వద్ద, ఇంటి వద్ద, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, హైదరాబాద్లో ప్రతి చోట ఆగ్రహ జ్వాలలనేవి కొనసాగుతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులను కూడా కోరుతున్నాను, దయచేసి మీరు కూడా ఏదైతే భావోద్వేగానికి లోనై చట్టాన్ని చేతుల్లో తీసుకోకండి. ఏదైతే ఆయన మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలన్నా కంప్లైంట్లు చేస్తూ అటు హైకమాండ్ కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అవుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా సీఎం గారు సీరియస్ అయ్యారన్నట్టు తెలుస్తుంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులకు కూడా సాల్యూట్ చేస్తున్నాను. వాళ్ళు ఏ విధమైన అభిమానం చూపించారు, ఏ విధంగా ప్రజల్లోకి వచ్చి ఒక రాజ్యాంగబద్ధమైన చట్టపరమైన నిరసనలు తెలిపి ఆ ఎమ్మెల్యే క్షమాపణలు కోరేంత వరకు వాళ్ళు పోరాటం చేయడం అనేది ఎన్టీఆర్ గారికి ఇటువంటి అభిమానులు ఉండడం, ఆయన ఏ విధంగా అయితే వారు టూరు చెప్పారో పూర్వ జన్మ సుకృతం అని చెప్పి ఇటువంటి అభిమానులు ప్రతి ఒక్కరికి ఉండాలని నేను కోరుకుంటూ, మరియు ఇంకొకసారి దయచేసి జూనియర్ ఎన్టీఆర్ జోలికి వెళ్ళమాకండి. జూనియర్ ఎన్టీఆర్ గురించి రాజకీయ విశ్లేషకులు, సినీ విశ్లేషకులు ప్రతి ఒక్కరు మాట్లాడేది ఒకటే, ఆయన ఒక గ్రేట్ పర్సనాలిటీ కాబోతున్నాడు. ప్రస్తుతానికి సినిమా ఇండస్ట్రీలో ప్రూవ్ చేసుకున్నాడు. రాజకీయాల్లో కూడా ఆయన గారు వచ్చాడంటే మాత్రం మీరు ఆయన్ని ఎన్ని మాటలు చెప్పి ఆయన్ని ఎంతగా వేధించాలనే ప్రయత్నం చేసినా ఆయన మాత్రం బయటకు వచ్చి రాజకీయం చేయాలన్నా, బయటకు వచ్చి పోరాటం చేయాలన్నా ఆయనకున్న ఫ్యాన్ బేస్, ఆయనకున్న అభిమానులు ప్రతి ఒక్కరి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన గారిని ఆయన కులం, మతం, తల్లి ఆధారంగా దూషణ చేయడం మానాలని మీకు నాకు ప్రతి ఒక్కరు కూడా మనమందరం తల్లి కడుపునే పుట్టి ఈ ప్రపంచంలో రావడం జరిగింది. తల్లిని తండ్రిని మించి రుణం తీర్చుకునే బాధ్యత, బరువు ఎవరి మీద ఉండదు. అటువంటి తల్లిదండ్రుల్ని తిడుతుంటే ఎవరైనా ఊరుకుంటారా చెప్పండి? అసలు జూనియర్ ఎన్టీఆర్ గారికి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కి ఏం సంబంధం? దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం అనేది చాలా దారుణం, హేయం, గర్హనీయం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి వాటికైతే అసలే చోటు లేదు. మీ రాజకీయాల్లో రాజకీయ నాయకులు కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేయొద్దని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you.